మానవ సేవే మాధవ సేవ అనే సిద్ధాంతాన్ని నమ్మి దివ్యాంగుల అభివృద్ధికి కృషి చేస్తున్న దాతల వితరణ గొప్పదని పలువురు వక్తలు కొనియాడారు. బుధవారం భీమడోలు మండలం గుండుగొలను గ్రామంలోని శ్రీ విఘ్నేశ్వర దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో గ్రామానికి చెందిన 60 మంది దివ్యాంగులకు నెలవారీ వితరణ కార్యక్రమంలో భాగంగా బియ్యాన్ని గ్రామానికి చెందిన చీమల సుబ్బారావు, మీనాకుమారి, చీమల చిన్నారావు, నాగమణి అందజేశారు. పళ్లను రాయపల్లి సీతారాం, అరుణకుమారి, భోజనాన్ని దండు కాశీ విశ్వనాథరాజు అందజేశారు. ఈ సందర్భంగా దాతలను సంస్థ నిర్వాహకులు సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేవాభావంతో దివ్యాంగుల అభివృద్ధికి వారి అవసరాలు తీర్చడానికి కృషి చేస్తున్న దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో నిర్వాహకులు పేరుచర్ల శ్యామలరాజు, గేదెల శ్రీనివాసరావు, అరసంకల సోములు, సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్నాయి. అందుకని ఎప్పుడు కూడా ఆ మంచి మనసులో మనుషులు ఎప్పుడూ కూడా చిన్నారి గారు వారు మంచి మనసు ఉంటేనే ముందుకెళ్ళండి కార్యక్రమం. ఇవాళ ఇంత చక్కగా కార్యక్రమం జరుగుతుందంటే అలా కూడా మంచి మనసు, మనస్ఫూర్తిగా మనం వాళ్ళకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా చేసే విధానం ఇది. ఆ విధానం ఉన్నప్పుడు మనకి అన్ని కార్యక్రమాలు కూడా సక్రమంగా జరుగుతాయి. మన భోజన కార్యక్రమం చాలా చక్కగా చివరి వరకు వచ్చే మనిషి వరకు కూడా పెట్టగలిగాం. అంటే అలాంటి మనసు మనస్ఫూర్తిగా ఇచ్చారు. చివరి వరకు ఆటంకం లేకుండా జరిగింది.
ఆ నిమిత్తంగా బియ్యం పంపిణీ చేయమని నాకు చెప్పారు. అది పంపిణీ చేయడానికని మేము వచ్చామండి. మా అందరూ ఏమైనా తప్పు ఒప్పులు ఉంటే క్షమించమని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏ శుభముహూర్తాన్ని ప్రారంభించారు కానీ మరి వీరు ఆ ఆదిదేవుడు గణపతి స్వామి పేరు పెట్టుకోవడంతో ఎలాంటి ఆటంకాలు లేకుండా, విఘ్నాలు అలాంటివి లేకుండా ఆయన అనుగ్రహంతో ప్రతి నెల కూడా వారు అనుకునేటువంటి కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నాయి. అదే రీతిగా మరి ప్రారంభ దశలో ఈ విఘ్నేశ్వర వికలాంగుల సేవా సమితిని ప్రారంభించిన కొత్తలో ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల కానీ కార్యక్రమాలు జరుపుకునేటప్పుడు కానీ ఆ గోదావరి కళాశాల ముందు అక్కడ జరుపుకుంటూ వచ్చేది. మరి మహాదాత దాట్ల సూరరాజు గారు, సూర్యనారాయణ రాజు గారు, మరి వారి సతీమణి ఇంత చక్కని బిల్డింగ్ని మరి వారు ఎంతో మరి ఈ బిల్డింగ్ కట్టాలంటే సుమారు ఒక 50 లక్షల రూపాయలు పైన అవుతుంది మరి నిర్మించారు. కనుకనే ప్రతి నెల ఈ కార్యక్రమం చక్కగా జరుగుతుంది.